బౌద్ధ దీవెనల పునాదుల్లోని కొన్ని ముఖ్య సూత్రాలపై ఇది ఒక చిన్న చూపు. అసలు మంచి జీవితానికి ఏమి కావాలి? ఈ బోధనలు కొన్ని కీలకమైన విషయాలు చెబుతున్నాయి. అంటే మనం ఎక్కడ నివసిస్తాం, మన పాత జన్మల పుణ్యం, మనల్ని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటాం, ఇంకా మన జ్ఞానం, నైపుణ్యాలు. ఇవి మన జీవితాన్ని ఎలా మెరుగుపరుస్తాయో ఓసారి చూద్దాం. మొదటిది సరైన చోట ఉండటం. పటిరూప దేశవాసో అంటే కేవలం సేఫ్టీనే కాదు సుమా, మనసుకు ప్రశాంతతనిచ్చే, స్ఫూర్తినిచ్చే వాతావరణముండాలి. మంచి వాళ్లతో స్నేహం. ఇవన్నీ మన ధర్మసాధనకు చాలా ముఖ్యం కదా. ఎక్కడ చూసినా గొడవలు, టెన్షన్ ఉంటే అక్కడ మనసు నిలబడదు కదా. రెండవది గత జన్మల పుణ్యం, పుబ్బేచ కటపుణ్యత. దీన్నేదో విధిరాత అనుకోకండి. మనం పోయిన జన్మల్లో మంచి పనులు చేసుంటే దాని ఫలితంగానే ఇప్పుడు మంచి అవకాశాలు, బలం వస్తాయని ఇది గుర్తుచేస్తుంది. అంటే మనం ఇప్పుడు చేసే ప్రయత్నాలతో మన భవిష్యత్తును కూడా మనమే మార్చుకోవచ్చని ఒక ఆశనిస్తుంది. మూడవది స్వీయ మార్గనిర్దేశం, క్రమశిక్షణ. అత్తసమ్మాపనిధి వినయోచ సుశిక్షితో. అంటే దేవుళ్లమీదో ఇంకెవరిమీదో ఆధారపడకుండా మన లక్ష్యాలు మనం పెట్టుకుని మన సొంత కృషితో ఆ దారిలో నడవటమనమాట. 10 రకాల చెడు పనులకు దూరంగా ఉంటూ మంచిని పెంచుకోవాలి. ఇక చివరిగా విజ్ఞానం, నైపుణ్యాలు, ఇంకా మంచి మాట. బహుసాచ్యంచ సిప్పంచ సుభాసితంచ యావాచ. లోకజ్ఞానం, ముఖ్యంగా ధర్మం గురించి తెలుసుకోవటం, ఇతరులకు హాని చేయని ఏదైనా పనిలో నైపుణ్యముండటం, ఇవన్నీ కూడా దీవెనలే. అలాగే అబద్ధాలు, కఠినమైన మాటలు మానేసి నిజాయితీగా, దయతో మాట్లాడటం. ఇది మనకే కాదు, వినేవాళ్లక్కూడా చాలా మంచిది. చూశారు కదా, మంచి పరిసరాలు, గతజన్మల పుణ్యం, మన స్వీయ క్రమశిక్షణ, జ్ఞాన నైపుణ్యాలు ఇవన్నీ కలిస్తేనే ఒక మంచి అర్థవంతమైన జీవితానికి ఎలా పునాది పడుతుందో ఈ సూత్రాలు వివరిస్తున్నాయి.